తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది వసంతాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగెడుతూ ఉత్సాహపూరిత వాతావరణంలో వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆదివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో జాతీయ పతాక ఆవిష్కరణ గావించిన అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ అభినందనలు తెలుపుతూ ప్రాణత్యాగం చేసిన అమరులను స్మరిస్తూ నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి ఆశయాలు, ఆకాంక్షల మేరకు రాష్ట్రాన్ని, జిల్లాను అభివృద్ధి పథంలో పయనించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
పూజాది కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి సందర్భం చూస్తూ తెలంగాణ తల్లి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి విచక్షణ విజ్ఞాన collector local body Shri Chandrasekhar sir, అదేవిధంగా రెవెన్యూ మాధురి మేడం గారు, ట్రైనీ కలెక్టర్ శ్రీ మనోజ్ గారు, వారందరూ కూడా గౌరవనీయ
जय हे भारत भाग्य गुजरात मरंगा विंध्य हिमंगा उच्चल जलधि तरंगा जागे तव शुभ आशीष मागे तव जय गाथा जनगण मन हे भारत भाग्य विधाता।
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి జిల్లా అభివృద్ధికి సంబంధించిన స్టాల్ సాంస్కృతిక కార్యక్రమాల తంత్రం గౌరవనీయ మేడం గారు, అదేవిధంగా జిల్లా అధికారులు, ఎందుకంటే ఇక్కడ చైర్స్ ఉన్నాయి కాబట్టి ప్లీజ్ పేరు పేరున విజ్ఞప్తి. ముందు ఒకసారి కదలాడిన ఘటనలు జ్ఞాపకం చేసుకుంటే ఎన్నెన్నో సన్నివేశాలు, సంఘటనలు, రోమాలు పులకరించేటటువంటి సందర్భాలు పల్లె పల్లె లోపల కూడా దర్శనమిచ్చినటువంటి సంగారెడ్డి జిల్లా అభివృద్ధికి తోరణమైనటువంటి సందర్భం ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో గౌరవనీయ కలెక్టర్ మేడం తన యొక్క ఆత్మీయ సందేశం ద్వారా జిల్లా ప్రజలకు అందించినటువంటి సందర్భాన్ని వారి యొక్క నేతృత్వంలో సృష్టికర్త, స్థితికర్త, లయకర్త.
డమడ్డమడ్డమడ్డమడ్ నినాదడడ్డమర్దయం చకార చండ తాండవం తనోతు నః శివః శివం.
తాం తత్త కిట తాం తక్ కిట ధిక్ కిట తుం కిట తరికిట తాం తక్.
కిడతక దర్కిడ తాం తాం తత్త కిట తాం తక్కిట తాం.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి నేటికి పదేండ్లు నిండాయి. ఈరోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న అమరుల ఆశయాలు, ఆకాంక్షలు అనుగుణంగా ముందుకెళ్లడం మన అందరి కర్తవ్యమని గుర్తు చేస్తున్నాను. అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, చిన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రణామాలు. సంగారెడ్డి జిల్లా ప్రగతి పథంలో ముందుకు అడుగులు వేస్తున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యతనిస్తూ సర్వతోముఖాభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాము. జిల్లాలోని ఆయా శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాము. నిరంతరంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్ళి విజయవంతంగా పనిచేస్తున్న అధికారులకు, ఉద్యోగులకు నా అభినందనలు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా, శాంతియుతంగా నిర్వహించుటలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం మరువలేనిది. ఓటింగ్ శాతం పెంచడానికి కృషి చేసిన అధికారులకు నా అభినందనలు. ఎన్నికలు సజావుగా, పారదర్శకంగా నిర్వహించుటలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన అధికారులకు, పోలీసులకు, ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జూన్ ఫోర్త్న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించుటలో ప్రతి ఒక్కరూ ఇదే స్ఫూర్తితో సహకరించవలసిందిగా కోరుతున్నాను. సమాజంలో శాంతిని నెలకొల్పడంతో పాటు జిల్లా ప్రజల ధన, మాన, ప్రాణ రక్షణలో, వివిధ రకాల నేరాల నియంత్రణలో అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం జిల్లా పోలీసు శాఖ అహర్నిశలు కృషి చేస్తున్నది. సైబర్ నేరాలు, పోక్సో చట్టాలు, రోడ్డు ప్రమాదాల నివారణ గురించి జిల్లా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో కమ్యూనిటీ పోలీసింగ్, సోషల్ మీడియా ద్వారా అవగాహన కల్పిస్తూ జిల్లా ప్రజలను చైతన్యపరచడం జరిగింది.
మహిళల రక్షణకు పెద్దపీట వేస్తూ సబ్ డివిజన్లలో she team బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ she team బృందాల ద్వారా బస్టాండ్లు, కళాశాలలు మరియు జనాలు రద్దీగా ఉండే ప్రాంతాలలో నిరంతరం గస్తీ కాస్తూ ఆకతాయిలకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు భద్రతనిస్తున్న భరోసా సెంటర్లలో బాధిత మహిళలలో కొండంత ధైర్యాన్ని నింపుతూ వారి సమస్యలకు తక్షణ పరిష్కార దిశగా ముందుకు సాగుతున్న పోలీస్ శాఖకు అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనించడానికి జిల్లా యంత్రాంగం అన్ని విధాలా కృషి చేస్తుంది. జిల్లాను ప్రగతి బాటలో నడిపేందుకు సహకరిస్తున్న ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్న జిల్లా పోలీసు యంత్రాంగి యంత్రాంగానికి, సిబ్బందికి, పాత్రికేయులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ఇంకా పటిష్టంగా అమలు చేయడానికి అంకిత భావంతో పారదర్శకంగా పనిచేస్తూ జిల్లా అభివృద్ధికి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నా సందేశాన్ని ముగిస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ.